శ్రీమత్ర నమః. ముందు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
తమాషా అయితే చేసుకుంటాం చెప్పండి. మనము ఒక రోజు సంక్రాంతి సెలబ్రేషన్ చేస్తారు, మీరు వారం రోజుల నుంచి చూస్తున్నాం మేము ఇక్కడ. మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఒక రోజు చేసిందంటే ఒకే అర్థం ఉందండి. నాలుగు రోజుల నుంచి చూస్తున్నా, ఇదే నుండి నడుస్తుంది మాకు ఇక్కడ. ముందు పని చేయండి, ఇప్పుడు ఇమ్మీడియట్ పని చేయండి.
You talk to the management అండి. What management
I I don't know anything. ముందు మీ పిల్లలందరికీ ఏం చేయాలి? జోకర్ల వేషాలు వేసి పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఏం తమాషా చేస్తున్నారు ఇక్కడ? అందరూ హిందువులే మళ్ళీ ఉన్నదంతా కూడా. మీరు ఒకరోజు చెప్పండి, మీరు కావాలంటే ఒకరోజు చెప్పండి క్రిస్మస్ గురించి కానీ లేకపోతే ఇంకేదైనా దాని గురించి కానీ.
Yes, everyone are
రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి పిల్లల్ని ఏమి ఇది మన తమాషా నడుస్తుందా? ఇంత పెద్ద సౌండ్ పెట్టుకొని మరి స్కూల్లో ఇంత డిస్టర్బెన్స్ ఎందుకు మాకు మరి ఇళ్లలో?
Madam, అది we celebrate each and every festival కదా.
కాదండి కాదండి, మీరు మీరు హిందూ పండుగలని ఒకరోజు సెలబ్రేట్ చేస్తారు. మీరు క్రిస్మస్ చేస్తున్నారు, వారం రోజుల నుంచి మీరు పిల్లలతో ప్రాక్టీస్ చేయిస్తారు.
Yes, because this small kids, no madam.
Small kids కే చెప్పాలండి మీరు. అవును, తులసి పూజ ఉంది, మరి తులసి మాతంలో పెట్టండి. మరి అక్కడ ఎక్కడ చేస్తారు తులసి?
అది కూడా చేస్తాం మేము. Every festival we will do.
ఇప్పుడు క్రిస్మస్ రోజు తులసి పూజ కూడా ఉందండి. క్రిస్మస్ కాదు, తులసి పూజ ఇంపార్టెంట్. మరి తులసి పూజ గురించి చెప్పండి పిల్లలకి. మరి ఆ రోజు మీకు తెలుసా అసలుకి? అసలు బలిదాన్ దివస్ తెలుసా? సిక్కులకు సంబంధించినటువంటి బలిదాన్ దివస్ ఉంటుంది ఆ రోజు. చిన్న పిల్లలే వాళ్ళు కూడా, జోరావర్ సింగ్, ఫతే సింగ్, మరి వాళ్ళ గురించి మీరు చెప్పట్లేదు ఎందుకు మరి? బంద్ చేయండి ముందు సౌండ్. ఇల్లు మాకు ఇంటికి సౌండ్ వినిపించిందని మాత్రం వచ్చి మళ్ళీ ఇక్కడ స్కూల్ లేకుండా చేస్తాను. నేనైతే సౌండ్ లోపల పెట్టుకొని చేయించుకోండి, లేకపోతే పిల్లలందరూ కూడా హాల్ నుంచి పంపించేసేయండి.
చూశారు కదా, ఇది హిందువులు నడుపుతున్న ఒక పాఠశాల. పాపం వాళ్ళకి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఈ వేషాలు వేయించటానికి చేతులు రాలేదుట. అందుకని రేపు ఇరవై ఐదో తారీఖు కదా, మత సామరస్యం ఎక్కువైపోయి శాంతాక్లాజ్ వేషం వేయిస్తున్నారు. అక్కడ ఒక ఆవిడ ఆర్గ్యూ చేస్తుంది, ఇది ఇప్పటి నుంచి కాదు, గత నాలుగు రోజుల నుంచి ఇదే పాట, ఇదే గోల, ఇదే సంత, ఏంటి మీరు వేస్తున్నది అని చెప్పి ఆవిడ గట్టిగా అడుగుతున్నారు. సిగ్గులేదా? మీరు హిందువులేగా, హిందువులుగానే పుట్టారు కదా, మరి మీకు పిల్లల చేత రాముడు కృష్ణుడు వేషాలు వేయించడానికి చేతులు రావు. ఎవరిదో పండగ, ఆ పండగ రోజున సిగ్గు లేకుండా శాంతాక్లాజ్ వేయిస్తున్నారా పిల్లల చేత? మరి ఇరవై ఆరో తారీఖున ఫతే సింగ్, జొరావర్ సింగ్ వాళ్ళు ఆత్మత్యాగం చేశారు, ఆత్మార్పణ చేశారు ఈ దేశం కోసం. వాళ్ళ వేషాలు వేయిస్తారా? అసలు మీకు ఫతే సింగ్, జొరావర్ సింగ్ అంటే ఎవరో తెలుసా? అసలు ఏడు ఐదు సంవత్సరాల వయస్సులో దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలని వదిలేశారు. గురు గోవింద్ సింగ్ కి నలుగురు పిల్లలు, గురు గోవింద్ సింగ్, గురు తేగ్ బహదూర్ సింగ్ ఈ దేశం కోసం ప్రాణాలని వదిలిపెట్టారు. మతం మారమంటే పోరా, నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేం మాత్రం మతం మారము అని చెప్పి ధైర్యంగా చెప్పిన ధర్మ వీరులు. అలాంటి వాళ్ళ కడుపును పుట్టిన ఫతే సింగ్, జొరావర్ సింగ్ ని పట్టుకుంటారు ఈ మొఘలులు. పట్టుకుంటే నువ్వు మతం మారిపోతే నీ ప్రాణాలు వదిలేస్తాను అంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, మా తాత మా నాన్న దేశం కోసం ప్రాణాలు వదిలేశారు, అలాంటి వాళ్ళ కడుపున పుట్టిన సింహాలం మేము, నీ చేతనైంది చేసుకో అంటారు. అప్పుడు వాడు ఏం చేస్తాడు తెలుసా? వజీర్ ఖాన్, వజీర్ ఖాన్ అమ్ముడు పోయిన ఒక కుక్క, ఈ గురు గోవింద్ సింగ్ దే దగ్గరే పనిచేస్తూ ఉండేవాడు, వాడే పట్టించేశాడు వాళ్ళిద్దరిని.
వాళ్ళిద్దరికి ఈ ఫతే సింగ్ కి జొరావర్ సింగ్ కి ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే చుట్టూతా గోడ కట్టేస్తూ కట్టేసిన ప్రతిసారి అంటారనమాట, సగం సగం గోడ కడుతూ, మతం మారిపోతావా మతం మారిపోతావా, ఇప్పుడు మిమ్మల్ని వదిలేస్తాం, మీ ప్రాణాలు తీయము అంటారు. అయినా సరే కొంచెం కూడా అస్సలు తొణకరు బెణకరు. నానమ్మ చూసి చెప్తుంది, ఏం పర్వాలా, మీ నాన్న దేశం కోసం ప్రాణాలు వదిలేశాడు, మీరు కూడా దేశం కోసం ప్రాణాలు ఇస్తే నష్టమేం లేదని చెప్తుంది వాళ్ళ నానమ్మ. పెద్దవాడు ఏడుస్తాడు వాళ్ళన్న తమ్ముడిని చూసి. అప్పుడు తమ్ముడు అంటాడు, వీరుడా ఎందుకు ఏడుస్తున్నావు, మన నాన్న ఎవరు, మన తాత ఎవరు, అలాంటి వాళ్ళ కడుపును మనం కదా పుట్టాము, నీకెందుకు అంత బాధేస్తోంది, నువ్వెందుకు అంత పిరికివాడిలాగా తయారైపోయావు అని తమ్ముడు అడిగితే, లేదు తమ్ముడు, దేశం కోసం ప్రాణాలు అర్పించే అవకాశం మొదటిగా నీకొచ్చినందుకు బాధపడుతున్నాను, నాకు రాలేదే అని ఏడుస్తున్నాను అంటాడు. అది దేశభక్తి అంటే. ఏడు ఐదు సంవత్సరాల వయసులో నువ్వు మతం మారిపోతావా అంటే, ఛ నేను మతం మారను అని ఇక్కడ వందల మంది ఉంటే నిర్భయంగా మాట్లాడారు. మనం అలాంటి వీళ్ళ వేషాలు వేయించాం, పక్క వాళ్ళ మతం తీసుకొచ్చి వాళ్ళ వేషాలు మనం వేస్తాం, మన బతుకులు తగలబడ. అక్కడ బంగ్లాదేశ్ లో హిందువులని తగలబెట్టేస్తున్నారు. ఇరవై రెండు రోజుల్లో పదకొండు మంది ప్రాణాలు తీసేశారు బలవంతంగా హిందువులవి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఏదైనా దేవాలయం దగ్గరకు వచ్చి మతం మార్చేయాలని ప్రయత్నిస్తారు. నిన్న రాజమహేంద్రవరంలో ఒక ప్రభుత్వ ఆఫీసులో ఈ పండగ జరపడమే కాకుండా ఇన్విటేషన్ కార్డ్స్ కూడా వేశారట తెలుసా. హిందువులకి సిగ్గు లేదు. ఇలా అన్నాను అనుకోండి, హిందువులు సింహాలు అంటారు. ఏంటి సింహాలు? ఇదా హిందువుల పాఠశాలలో శాంతా క్లాసు ఇవన్నీ వేయడమా? పోనీ ఒక రోజు రెండు రోజులు అని పోనీ సరిపెట్టుకుందామని అనుకుంటే మీరు ఇన్ని రోజులు చేస్తారా అని ఆ తల్లి దెబ్బలాడుతోంది. చీవు నెత్తురు లేదా మీకు అసలు? మీరు మనుషులు కారా? మనల్ని ఎంత ఏడిపించారో తెలుసా? మత సామరస్యం మత సామరస్యం చస్తున్నారు కదా. ఆ దీపు చంద్రదాస్ ఏమన్నాడో తెలుసా? దేవుడు ఒక్కడే, రూపాలే వేరు అన్నందుకు చూపించారు కదా. దీపు చంద్రదాస్ ఏం చేశారో చూపించారు కదా. అది మత సామరస్యం అని మన చావడం కాదు, వాళ్ళు కూడా అనుకోవాలి మన అందరం ఒకటే అని. వాళ్ళకి లేని బాధ మనకెందుకు? ఏది దమ్ముంటే ఇంకెవరి చేతనా, పరాయి మతోడి చేత శ్రీరాముడు గాని శ్రీకృష్ణుడు గాని హనుమంతుడు గాని అమ్మవారి గాని వీరు వేషాలు వేయించగలరా? వేయించలేరు. అప్పుడు మాత్రం వాళ్ళ మతానికి గౌరవం ఇవ్వాలి, వాళ్ళు ఎలా వేస్తారు అంటారు. ఛే, ఇరవై ఆరో తారీఖున ఫతే సింగ్ జొరావర్ సింగ్ ఆత్మార్పణ చేసుకున్న రోజు మీకు దమ్ముంటే ప్రతి స్కూల్లోనూ ఆ పిల్లల వేషాలు వేసి వాళ్ళ జీవిత చరిత్రలు చెప్పండి.